ఒకరోజు ఒక మొసలి నది ఒడ్డుకు వచ్చింది. అది చాలా అలిసిపోయి ఆకలితో ఉంది. కోతి ఆకలితో ఉన్న మొసలిని చూసి జాలిపడి చెట్టు మీద నుంచి కొన్ని పండ్లు తీసి కిందకి వేసింది. మొసలి ఆ పండ్లు తిన్నది. దానికి ఆ రుచి బాగా నచ్చింది. అప్పటి నుంచి కోతి మరియు మొసలి మంచి స్నేహితులయ్యారు. ఇలా ప్రతిరోజు మొసలి చెట్టు దగ్గరకు వచ్చేది. కోతి దానికి కొన్ని పండ్లు ఇచ్చేది. కొన్ని రోజుల తరువాత మొసలి తన భార్యకు కూడా కొన్ని పండ్లు తీసుకువెళ్ళింది. ఆమె ఆ పండ్లు తిన్నది. ఆ పండ్ల రుచి బాగా నచ్చింది. ఆమె అంది, కోతి తినే పండ్లే ఇంత తియ్యగా ఉంటే దాని గుండె ఇంకెంత తియ్యగా ఉంటుందో. నాకు దాని గుండె కావాలి, తీసుకురా అని తన భర్తతో చెప్పింది. మొసలి మొదట బాధపడింది. అది నా మిత్రుడు, నేను అలా చెయ్యలేను అన్నది. కానీ భార్య దాని గుండె కావాలి అని బలవంతం చేసింది.